ముఖ్యంగా అక్కడ వెనకాల ఉన్న మా ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఎంతమంది ఆడబిడ్డలు వచ్చి ఆశీర్వదించినాక ఇక కాంగ్రెస్ పార్టీకి ఎవరైనా అడ్డం వస్తే మా కార్యకర్తలు ఊరుకుంటారా? మా కార్యకర్తలు కదం తొక్కితే కారు గుర్తు కథం కావాలి. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలని ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలలో మనం అందరం కష్టపడి ఇక్కడ నుంచి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మన సమస్యల మీద మాట్లాడేటోళ్ళు, మన సమస్యల్ని పరిష్కరించేటోళ్ళు పార్లమెంటుకు పంపాలి. ఇవాళ నేను ఒక్కటే అడుగుతున్నా, ఇక్కడ మిత్రులను ఎక్కువ అడుగుతలేను. శాంతినగర్లో, భరత్ నగర్లో మోరీలు మోర్లు పోతున్నాయా, రోడ్ల మీద పోతున్నాయా? దోమలు మూసీలు ఉన్నాయా, మన నోట్లో ఉన్నాయా? మూసీ వాసన ఎట్లుంది? మొత్తం తెలంగాణని గబ్బు పట్టిపోయినట్టు మూసీ మురికితోని మన ముక్కులు వలిగిపోయే పరిస్థితులు ఉన్నాయి. కేసీఆర్ సోదరా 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 జర్ర ఉండరా నాయన, జర్ర ఉండు. 11 తారీఖు వరకు జర్ర నీ ఉత్సాహం నాకు. అయితే ఇవాళ నేను ఒక్కటే అడుగుతున్నా, పాల మల్లన్నను పార్లమెంటు మెంబర్ని చేసినాం. ఆ తర్వాత ఎన్ఆర్ఐ కోటాల ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నాడు. పేమెంట్ కోటాల మంత్రి అయిండు. ఇప్పుడు వేలం పాటల అల్లునికి ఎంపీ టికెట్ తీసుకొచ్చింది. ఇవాళ కేసీఆర్ కుటుంబానికి, మల్లన్న కుటుంబానికి ఓట్లేస్తే మనకు వచ్చింది ఏందో ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇవాళ మనం ఒక్కటే, మొన్న జరిగిన శాసన మండలి ఎన్నికలలో 3కి 3 కేసీఆర్ ను ఓడగొడితే తెల్లారి ఒక పేద రైతుకు పాస్ పుస్తకం పరిశాన్ ఉంటే మొత్తం సారు, కారు, సర్కారు, కలెక్టరు, ఆర్డీఓ, ఎంఆర్ఓ అందరూ రైతు ఇంటికాడ పోయి కూర్చున్నారు. మరి నేను ఇవాళ ఇక్కడ చదువుకున్న యువకులు అడుగుతున్నా, ఈ 16 పార్లమెంట్లలో కేసీఆర్ భరతం పడితే పొద్దుగాల 6ంటికి లేచి వచ్చి సచివాలయంలో కూర్చోడా? కూర్చుంటాడా లేదా? మరి ఆయన 5 ఏళ్లకు ఒక్కసారి కూడా సచివాలయానికి రాకపోతే పేదోళ్లకు పని ఎట్లా చేయాలి ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకైనా ధైర్యంగా ఉంటున్నాడంటే నేను ఏం చేసినా చెల్లుతుంది, నేను ఏ ఆట ఆడినా నడిచిపోతుంది అనుకుంటుండు. కాబట్టి ఇవాళ రేపు జరగబోయే మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికలలో ఈ తెలంగాణలో కేసీఆర్ గారు ప్రశ్నించే గొంతు ఉండొద్దు అంటుండు, ఇవాళ ప్రతిపక్షాలు ఉండొద్దు అంటుండు, పేదోళ్ళ తరఫున మాట్లాడొద్దు అంటుండు. ఇవాళ నేను మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నా, పేదోళ్ళ డబల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం, నిరుద్యోగ యువత కోసం, మహిళా గ్రూపుల సంఘాల కోసం, మూసీలో మురికి కడగడం కోసం, బగాయతు ప్లాట్ల కోసం, శాంతినగర్ భరత్ నగర్ లో పొంగుతున్న మోరీల సమస్యలను పార్లమెంట్ లో ప్రస్తావించడం కోసం పనికొచ్చేటువంటి ఓటేయండి, మన పని చేసేటువంటి ఓటేయండి. ఇవాళ మీకు ఏదైనా అనుమానం ఉంటే ఎప్పుడు చెప్తారో ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆర్చ్ కింద చర్చ పెట్టుని, బీజేపీ ఆయన నిలువురి, టీఆర్ఎస్ ఆయన నిలువురి, నేను కూడా వస్తా. ప్రజల సమస్యల మీద చర్చిద్దాం. ఎవరు సమర్థుడో, ఎవరు పేదోళ్ళ పైసలు సమస్యల్ని పరిష్కరిస్తారో వాళ్లకు ఓట్లు వేయండి. కాబట్టి ఇవాళ ఎదిరించేవాడు లేకపోతే బెదిరించే వాడితే రాజ్యం అవుతుంది, బెదిరించే రాజ్యం వస్తే రౌడీ రాజ్యం అవుతుంది. కాబట్టి ఇవాళ పేదోళ్ళ తరఫున గలం విప్పడానికి నాకు అండగా ఉండండి. ఇవాళ ప్రశ్నించే గొంతుకని కాపాడండి. తెలంగాణ సమాజం చైతన్యవంతమైంది. చైతన్యవంతమైన తెలంగాణ సమాజం ప్రతిపక్షమే లేకుండా చేస్తే, చూస్తూ ఊరుకుంటే రేపు చట్టసభలలో పేదోళ్ల తరఫున మాట్లాడేటోడు ఉండాల్సిన అవసరం లేదా ఆలోచన చెయ్యండి. ఇవాళ 20 ఏళ్ళు ప్రజా జీవితంలో నికార్సుగా, నిక్కచ్చిగా, నిటారుగా నిలబడి కొట్లాడినందుకు నా మీద 100 కేసులు పెట్టిండు చంద్రశేఖరరావు. 35 రోజులు జైలుకు పంపించిండు. అయినా నేను వెనక్కి పోలే. ఇవాళ నేను ఒక్కటే అడుగుతున్నా, నా మీద 100 కేసులు ఉన్నాయి, మేము పేదోళ్ళ పక్కన నిలబడి కొట్లాడినా. అవతల పక్కన ఉన్నాయనకు వందల ఎకరాల భూములు ఉన్నాయి, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి ఇవాళ. కానీ ఆయన ఎన్నడూ పేదోళ్ళ కోసం చేసింది ఏం లేదు, పట్టుమని 10 రూపాయలు ఖర్చు పెట్టింది కూడా లేదు. కాబట్టి సోదరులారా, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి, హస్తం గుర్తుకు ఓటు వేయండి. తప్పకుండా పేదోళ్ల కోసం, పేదల కష్టాలు తీర్చడానికి, పేదల సమస్యలు పరిష్కరించడానికి పార్లమెంటులో మీ వాడిగా, మీ బిడ్డగా మల్కాజ్గిరి సమస్యలే కాదు, తెలంగాణ బిడ్డల సమస్యలను ప్రస్తావించి పార్లమెంటులో పరిష్కారం చూపిస్తా. కడుపులో పేగు తెగే వరకు కొట్లాడతా, మెడ తెగి తలకాయ తెగి కింద పడ్డా పేదల కోసం నిటారుగా నిలబడి పేద ప్రజల సమస్యలను పరిష్కారం కోసం పనిచేస్తా. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, హస్తం గుర్తుకు ఓటేయండి, హస్తం గుర్తును గెలిపించండి. నాకు ఇంకా సమావేశాలు కొన్ని ఉన్నాయి, లేకపోతే ఇంకా మీతో చాలాసేపు ఉండేటోని. సెలవు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Subscribe us and press the bell icon for more interesting updates.